ఇక్కడ బర్దుబాయ్లో రెంట్ ఎంత ఉంటుంది, మొత్తం ఒక నెలకు వచ్చేసి ఖర్చు ఎంత ఉంటుంది? రాజు, ఇక్కడ బర్దుబాయ్లో రెంట్ ఎంత, మీకు కూడా సేమ్ ఖర్చా లేకపోతే సో మీకు నెలకి ఎంత ఖర్చు వస్తుంది? హలో నమస్తే, welcome back to my channel Dubai Muchhatlu. వాళ్ళ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చిన. అయితే ఇక్కడ దుబాయ్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ ఉంటాయి అండ్ చాలా ఏరియాస్లో మన తెలుగు వాళ్ళు ఉంటారు. సో అక్కడికి వెళ్ళి, అంటే నేనున్న ఏరియాలో కాకుండా వేరే ఏరియాస్కి వెళ్ళి అక్కడ వాళ్ళకి మంత్లీ ఎంత ఖర్చు వస్తుంది ఫుడ్కి, రెంట్కి కానీ, లేకపోతే నార్మల్ జనరల్గా ఒక నెలకి ఎంత ఖర్చు ఉంటుంది అని చెప్పి ఒక వీడియో చేద్దామని చెప్పి అనుకున్నా. సో దాని గురించే వీడియో చేయడానికి బయలుదేరినా. బస్సులో అయితే వెళ్తున్నాం మనం. అండ్ చాలా దూరం, ఈ ఎండ్ నుంచి ఇప్పుడు నేను ఆ ఎండ్కి వెళ్ళాలన్నమాట. సో బస్సులో ట్రావెల్ చేస్తున్నా. అండ్ మనకు బస్సులో కాస్ట్ వచ్చేసి ఇక్కడ నుండి అక్కడికి 7 దిరమ్స్ అవుతుంది. So up and down 15 dirhams అవుతుంది. సో అక్కడికి వెళ్ళి వాళ్ళ రియాక్షన్ చూద్దాం, ఎట్లుంటాయో, ఏం చెప్తారో, ఎంత ఖర్చు ఉంటుందో చూద్దాము. కొంతమందిని అయితే కనుక్కుంటా ఖచ్చితంగా, ఒక 5 to 10 మెంబర్స్ని అయితే కనుక్కుంటా. Let's see. And last వరకు చూడండి, మర్చిపోకండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, లాస్ట్ పెట్టిన వీడియోకి, టెస్లా వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో 80K దాకా వచ్చింది. ఈ వీడియో చేసేటప్పటికి 80K members చూసారు. So thank you so much అందరికీ. అండ్ ఇట్లా సపోర్ట్ చేయండి. And let's get into the video. నమస్తే అన్న, మేము మా దుబాయ్ ముచ్చట్ల ఛానల్ నుంచి వచ్చినాము. మీ పేరేంటన్నా?
పేరు గణేష్ అన్న. గణేష్.
గణేష్. సో గణేష్, నీ క్వశ్చన్ ఏంటంటే, ఇక్కడ బర్దుబాయ్లో రెంట్ ఎంత ఉంటుంది, మొత్తం ఒక నెలకు వచ్చేసి ఖర్చు ఎంత ఉంటుంది?
రెంట్ అనేది 440, బెడ్ స్పేస్ అయితే 400.
400.
మొత్తం టోటల్ 700 అయితే ఫుడ్కి, బయట టీ, చాయ్
సో చాయ్కి, ఫుడ్కి, రెంట్కి అంతా కలిపి నీకు నెలకు 700 అవుతుంది. సో ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ కలుపుకున్నా?
ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు మేము విజిట్లో ఉన్నాం కాబట్టి ట్రాన్స్పోర్ట్ ఇక్కడ ట్రాన్స్పోర్ట్ వేరే మళ్ళీ ఖర్చులు అవి ఒక 100 150 దాకా అవుతుంది.
సో టోటల్ ఓవరాల్ ఎంత అవుతుంది?
1000 అవుతుంది.
1000 దిరమ్స్ అంటే మనకి ఇంటికాడ 25,000 దాకా అవుతాయి. సో అది thank you so much అన్న. గణేష్ కదా?
గణేష్.
Ganesh, thank you. Subscribe చేసుకోమని చెప్పి వాళ్ళు.
సబ్స్క్రైబ్ చేసుకొని.
నమస్తే అన్న, మీ పేరు?
రాజు.
రాజు. ఇక్కడ బర్దుబాయ్లో రెంట్ ఎంత, ప్లస్ టోటల్ ఓవరాల్గా నెలకి ఖర్చు ఎంత వస్తుంది?
రూమ్ రెంట్ మ్యాక్సిమం 450 నుంచి 550 దాకా మిడిల్ క్లాస్ వాళ్ళు.
ఓకే.
మిడిల్ ఓన్లీ ఈ లేబర్ పని, ఇళ్ళల్లో పని చేసేటోళ్ళకు 450 నుంచి 500 తగ్గుతుంది. ఫుడ్గా 250 నుంచి 300 దాకా వెళ్తుందండి.
మొత్తం ఓవరాల్ ఖర్చు ఎంత ఉంటుంది అన్న నెలకు?
ఓవరాల్గా 8-2 నుంచి 1000 దాకా ఖర్చు అవుతుంది.
800 నుంచి 1000 అంటే మనకి ఇంటికాడ 25,000.
1000 దరమ్స్. 25 నుంచి 30,000 ఇండియా మనీ.
మీ పేరేంటన్నా?
నా పేరు వెంకటేష్.
మీకు కూడా సేమ్ ఖర్చా లేకపోతే అంటే కొంతమందికి అడిషనల్ గా ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుంది.
సేమ్ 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 ఖర్చు. అవును,
నాకైతే 300, 250 అట్లా.
మీరు చెప్పేది వాస్తవమే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొన్ని కంపెనీలు ట్రాన్స్పోర్టింగ్ ప్రొవైడ్ చేస్తాయి, కొన్ని కంపెనీలు ట్రాన్స్పోర్ట్ ప్రొవైడ్ చేయయి. అయితే మా కంపెనీ ట్రాన్స్పోర్టింగ్ ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి ఇప్పుడు ప్రాబ్లం ఏం లేదు, తక్కువ ఖర్చు ఉంటుంది. అదే ప్రొవైడ్ చేయని కంపెనీలు ఉంటాయి కదా, అది కొద్దిగా ఖర్చు ఎక్కువ ఉంటుంది.
సో మీ ఖర్చు ఎంత వస్తుంది అన్న?
నాకు కూడా మంత్లీ 8 to 10 వరకు వస్తుంది.
8 to 10. మీ పేరన్నా?
Venkatesh.
Venkatesh. Thank you so much అన్న. Thank you అన్న. నా మీ పేరు?
అంజి అంజి.
అంజీ. అంజీని అడుగుదాం ఒకసారి, మీకెంత ఖర్చు వస్తుంది అన్న మీ ఇక్కడ?
నాకు 800 వస్తుంది అన్న.
800 నెలకి.
800 నెలకు.
రెంట్ 400 నుంచి 500.
రెంట్ ఫుడ్ రెండు.
ఏం వర్క్ చేస్తారంట మీరు?
ప్రొఫెషన్ గురించి ఏమవుతుంది, జస్ట్ ఎక్స్పెన్సెస్ అడుగుదామని చెప్పి.
అవును. సరే అన్న.
Thank you so much అన్న. అండ్ ఎండలు ఎట్లున్నాయి అన్న, మీకు ఎట్లా అనిపిస్తుంది ఎండలు ఎట్లున్నాయి ఇక్కడ?
ఎండలు టూ మచ్ అన్న, టూ మచ్ అన్న.
నాకైతే యాక్చువల్గా నేనైతే అల్కూజ్లు ఉంటా. సో ఇటు సైడ్ ఎట్లుంటుంది వాతావరణం అనేది మనకు తెలియదు,
4 ఏంది 45 నుంచి 50 లోపల కొడుతున్నాయి, బాగా మండిపోతున్నాయి ఎండలు.
బయటికి రావడానికి లేదు.
బయటికి కాదు చూడు, ఇప్పుడే వచ్చినా మొత్తం తడిచిపోతున్నాం చెమటలు. మీకు కూడా చూడండి.
అదే అదే. Thank you అన్న, thank you so much. నమస్తే అన్న, రాజశేఖర్ అన్న అడుగుతున్నా.
నమస్తే అన్న.
సో మీకు నెలకి ఎంత ఖర్చు వస్తుంది అన్న?
అంతే 1000 రూపాయలు వస్తుంది.
1000 రూపాయలు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా మందికి అప్రాక్సిమేట్గా 1000.
ఇక్కడ బార్దుబాయ్లో ఉండేటోళ్ళకి ఆ రూమ్ కొంచెం సస్తా కాబట్టి 1000 రూపాయలు. ఇక బయట మంచిగా ఉండాలంటే 1500 దాకా వస్తుంది.
ఓకే ఓకే. అండ్ ఎప్పుడన్నా 1000 అంటే 600 లోపు ఎప్పుడన్నా, అంటే డబ్బులు ఇంటికి పంపిస్తారు చాలా వరకు, 600 లోపు ఎప్పుడన్నా అడ్జస్ట్ చేసుకున్న రోజులు ఉన్నాయా?
ఉన్నాయి అన్న, అంతకుముందు 2-3 సంవత్సరాల క్రితం ఉండే, ఇప్పుడు పర్వాలేదు మంచిగా ఉంది.
600 అంటే చాలా కష్టం, ఎందుకంటే రెంటే 500 400 ఉంటుంది.
అదే
600-700 ఎప్పుడైనా adjust.
అట్లా కూడా ఉన్నారు.
Okay,
సరే అన్న.
ఇక్కడ దుబాయ్లో 500 నుంచి స్టార్టింగ్ కదా.
thank you so much అన్న.
మీ ఛానల్ పేరు ఏంటి?
<laughs> దుబాయ్ ముచ్చట్లు అన్న.
YouTube channel Dubai Muchhatla.
Okay, YouTube. Welcome back once again. ఇప్పటిదాకా చాలా మంది దగ్గర రియాక్షన్ తీసుకున్నాం, ఇప్పుడే ఒక చాయ్ బ్రేక్ తీసుకున్నాం. అంటే కొంతమందిని అడిగినా కానీ చాలా వరకు చెప్పడానికి ముందుకు రాలేదు. అండ్ కొంతమంది అయితే ఓపెన్గా చెప్పారు. అడిగి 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 చెమటలు వచ్చినాయి. ఎంత చెమటలు వచ్చినా ఎంత వేడున్నా దుబాయ్లో చాయ్ తాగుతూనే మళ్ళీ చల్లగా అవుతారు. అందుకనే ఇక చాయ్ తీసుకున్నాం.
సో ఓవరాల్గా మనం చూసుకుంటే మాత్రం యావరేజ్గా 1000 దిరమ్స్ అయితే ఖర్చు వస్తుంది నెలకి. అంటే మన ఇంటికాడ రూపీస్ 25,000 నుంచి 30,000 వరకు. చాలామంది 25,000 పర్చేజ్ చేసుకొని డబ్బులు సేవ్ చేసుకొని ఇంటికి పంపిస్తారు. చూస్తున్నారు కదా ఎంత ఎండ కొడుతుంది అండ్ చాలా ఇబ్బంది అవుతుంది. అండ్ మన కంటి ముందు చాలా ఉంటాయి ఇక్కడ డెవలప్మెంట్ ప్రకారంగా చూసుకుంటే మనకు చాలా ఆప్షన్స్ ఉంటాయి ఎంజాయ్ చేయడానికి, కానీ అవన్నీ పక్కన పెట్టి సేవ్ చేసి మరి ఇంటికి పంపిస్తారు. సో ఇట్లా కష్టపడి ఇంటికి డబ్బులు పంపిస్తున్న వాళ్ళందరికీ salute to all the people from the bottom of my heart. And ఈ వీడియోలో రియాక్షన్స్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అండ్ ఇలాంటి వీడియోస్ చాలా చేయడానికి ప్లాన్ చేస్తున్నాను. సో ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.